Welcome to my channel Rajitha kitchen and lifestyle. ఈరోజు చూపించే రెసిపీ వచ్చేసి పుదీనా కారంని తయారు చేసుకోవడము. వేడివేడి అన్నంలోకి నెయ్యి యాడ్ చేసుకొని తింటే భలే రుచికరంగా ఉంటుంది. ఇడ్లీ దోశకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు తయారు చేసుకోవడానికి పది రూపాయల పుదీనాను తీసుకున్నాను. అంటే ఇక్కడ చిన్న కట్టలైతే నాలుగండి, మీడియం సైజులో ఉన్న కట్టనైతే తీసుకున్నాను. తీసుకున్న పుదీనాన్ని నీళ్ళల్లో వేసి శుభ్రంగా కడగాలి. అయితే ఎక్కువ నీళ్ళతోనే ఆకుకూరల్ని కడిగితే ఇసుక అనేది అడుగున చేరుతుంది. ఈ విధంగా కడిగిన పుదీనాని పొడిబట్టపై ఆరనివ్వాలి. ఆకుకూరలు కూరగాయలు కడిగిన నీళ్ళని అస్సలు వేస్ట్ చేయకుండా మనకింట్లో ఉన్న చెట్లకి వేసేయండి. ఎండాకాలం కూడా వస్తుంది. నీరు అనేది ఎంత పొదుపుగా వాడుకుంటే అంత మంచిది. ఇప్పుడు పుదీనా కారపొడిని తయారు చేసుకోవడానికి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని మూడు నుంచి నాలుగు చెంచాల నూనెని వేసుకొని రెండు చెంచాల మినప్పప్పు, రెండు చెంచాల శనగపప్పు ఈ విధంగా శనగపప్పు వేసి ఈ విధంగా ఫ్లేమ్లోనే కలుపుతూ ఉండాలి. ఇప్పుడు పది నుంచి పన్నెండు వరకు వట్టి మిరపకాయలని కూడా వేసి లో ఫ్లేమ్లోనే కలుపుతూ ఉండాలి. మిరపకాయలు కదండి, ఇక్కడ ఘాట్ ఎక్కువగా వస్తుంది. సో లో ఫ్లేమ్లోనే లో ఫ్లేమ్లోనే వేయించుతూ మూడు చెంచాల వరకు ధనియాలను కూడా యాడ్ చేసి వేయించాలి. ధనియాలని తినడం వల్ల అజీర్తి రాకుండా ఉంటుంది. దీంతో పాటుగా వన్ టీ స్పూన్ వరకు జీలకర్రని కూడా యాడ్ చేస్తున్నాను. మిర్చిని వేయించిన తర్వాత జీలకర్ర ధనియాలని యాడ్ చేయడం వల్ల మాడిపోకుండా ఉంటాయి. పెద్ద నిమ్మకాయ సైజులో చింతపండుని తీసుకుని పీచులు లేకుండా చేసి యాడ్ చేసి కలుపుతూ ఉండాలి. ఈ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. అదేవిధంగా ముందుగా కడిగి పెట్టిన పుదీనాని కూడా యాడ్ చేసి కలుపుతూ వేయించాలి. పుదీనా వేగడానికి టైం పడుతుంది, అంటే ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే పడుతుంది. ఇలా లో ఫ్లేమ్లోనే అడుగంటకుండా వేయించుతూ కలుపుతూ ఉండాలి. ఇప్పుడు సరిపడా పసుపుని యాడ్ చేసుకొని పూర్తిగా కలిసే విధంగా కలపాలి. ఎప్పుడైతే పొడిగా తయారవుతుందో అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన వట్టిమిరపకాయలని మిక్సీ జార్లోకి తీసుకొని ముందుగా గ్రైండ్ చేయాలి. అయితే పప్పులని మిరపకాయలని ఒకేసారి గ్రైండ్ చేస్తే మెత్తగా తయారవు కాబట్టి ముందుగా మిరపకాయలని తీసుకొని రెండు చెంచాల వరకు సాల్ట్ని వేసి మెత్తగా గ్రైండ్ చేయాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పప్పు గింజల్ని కూడా యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేయాలి.
ఇప్పుడు చల్లారిన ఈ పుదీనాని కూడా ఈ మిశ్రమానికి యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ని వేసి చల్లారిన పుదీనాని కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేయాలి. అయితే కొంచెము పుదీనా బరకగానే ఉండేటట్లు గ్రైండ్ చేస్తే పంటికి తగిలినాక మరీ మెత్తగా కాకుండా పుదీనాని కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకుంటే పంటికి తగిలినప్పుడు ఆ ఫ్లేవర్ అనేది బాగా వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఈ విధంగా తయారైన పుదీనాని అదే ప్యాన్లోకి తీసుకొని ఈ విధంగా ఉండలు లేకుండా పూర్తిగా కలిసేటట్టు కలిపేసి గ్లాస్ జార్లో కానీ నిల్వ ఉంచుకుంటే ఆరు నెలల వరకు నిల్వ ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీలోకి, అన్నంలోకి, దోశలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చిందా? నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా ఈజీ కదండి. కాకపోతే చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ తయారు చేసుకుంటే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు.